అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనుకుంటున్న స్త్రీ మీ దగ్గర కేవలం డబ్బు కోసం మాత్రమే ఉన్నారు, ప్రేమ కోసం కాదు అనే విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈరోజు ఆ స్త్రీ మిమ్మల్ని బయటకు షాపింగ్ అని తీసుకుని వెళ్ళి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు మొత్తం అయిపోచేస్తారు. జాగ్రత్త. తెలివితేటలను ప్రదర్శించాల్సినటువంటి రోజు ఇది. ప్రయాణాలు వాయిదా వేసుకుంటేనే మంచిది. మిక్కిలి ధైర్య సాహసాలను మీరు ప్రదర్శించాలి. సూక్ష్మ బుద్ధితో విజయాన్ని మాత్రం మీరు సాధించగలుగుతారు. మీ పరాక్రమాన్ని ఇతరులు గుర్తిస్తారు. శత్రు బాధలు అయితే తొలగిపోతాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. ఆకస్మిక లాభాలు ఉంటాయి. అనుకోకుండా కుటుంబంలో కలహాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. అశుభవార్తలు వినాల్సి వస్తుంది. ఆకస్మికమైనటువంటి ధన నష్టం జరగకుండా జాగ్రత్త పడటమే మంచిది. మనస్తాపానికి గురవుతారు. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరమవుతుంది. నూతన కార్యాలు వాయిదా వేసుకోక తప్పదు. కుటుంబ కలహాలు కొన్ని దూరమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రయత్న కార్యాలకు ఉన్నటువంటి ఆటంకాలను తొలగించే ప్రయత్నం చేయండి. వృధా ప్రయాణాలు మాత్రం చేయకండి, లేకపోతే అలసట చెందుతారు. దానివల్ల ఏమి లాభం లేదు. చెడు పనులకు దూరంగా ఉండటం మంచిది ఈరోజు. మరి ఈరోజు గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి రోజు. మరి ఈరోజు గర్భిణీ స్త్రీలు ప్రయాణం మానుకోవాలి. మరి ఈరోజు అమ్మవారికి పూజలు సమర్పించి నైవేద్యం తీసుకోవాల్సి ఉంటుంది. వారికి ఉన్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి. ఇబ్బందులు అనేవి గర్భిణీ స్త్రీలకు తొలగించబడతాయి. విదేశీయాన ప్రయత్నం సులభమవుతుంది. కుటుంబ కలహాలకు తావునీయరాదు. కోపాన్ని నియంత్రించుకోవాలి. ఆకస్మికమైనటువంటి మరి రోజు ప్రయాణాలు మాత్రం రద్దు చేసుకుంటేనే ఉత్తమము. పిల్లలతో మాట్లాడేటప్పుడు ప్రేమగా వ్యవహరించాలి. వృత్తి ఉద్యోగ రంగంలో ఉన్న వారికి ఆటంకాలు ఉంటాయి. ఆరోగ్యం గురించి ఆలోచనలు మీరు ప్రత్యేక శ్రద్ధ పెట్టడం అనేది ప్రారంభించాలి. గొప్పవారి పరిచయం అనేది ఏర్పడుతుంది. స్త్రీల మూలకంగా లాభం కూడా ఉంటుంది. మంచి ఆలోచనల వల్ల మేలు కలుగుతుంది. ఈరోజు కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా పొందగలుగుతారు. సత్కార్యాల్లో పాల్గొంటారు. గృహస్థులకు ప్రాధాన్యం ఇస్తారు. చేపట్టిన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. దైవ చింతన పెరుగుతుంది. బంధుమిత్రులతో ఇంట్లో సందడిగా గడిపే అవకాశాలు ఉన్నాయి. ఇంటా బయట అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. ఉద్యోగంలో పనితీరుతో అధికారులను ఆకట్టుకునే అవకాశాలు హెచ్చుగానే కనిపిస్తున్నాయి. ఈరోజు కనుక ఎవరికైతే మరి నిరుత్సాహం ఉందో, మరి ఎవరికైతే ఏడుపుతో కూడినటువంటి నరదృష్టి ఉందో అలాంటి వారికి శత్రుబాధలు తొలగించటానికి మరియు నరదృష్టి లాంటివి దోషాలు పరిహారం చేసుకోవడానికి మరి ఒక మట్టి పాత్రను ఉపయోగించి పరిహారం చేయాలి. ఆ మట్టి పాత్రలో నిండుగా రాళ్ల ఉప్పును వేసుకొని, ఆ రాళ్ల ఉప్పును నిండుగా వేసుకున్న తర్వాత దాంట్లో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి ఆ రాళ్ల ఉప్పు మీద 4 గరుడముక్కు కాయలు అమర్చాలి. 4 గరుడముక్కు కాయలు అమర్చి ఆ యొక్క మట్టి పాత్రను మరి లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి పూజించిన తర్వాత దాని ముందు ఆ మట్టి పాత్రను ఆ పూజా గదిలో ఈశాన్య భాగంలో కానీ నైరుతి భాగంలో కానీ ఉంచి రాత్రిపూట మరి నువ్వుల నూనె దీపం వెలిగించి అగరబత్తి పెట్టాలి. ఆ తర్వాత మీరు ఉదయం పూటనే ఆ యొక్క మట్టి పాత్రను తీసుకొని వెళ్ళి ప్రవహించే నీటిలో ఆ ఉప్పుతో సహా 4 గడముకు కాయలను కూడా మరి ప్రవహింప చేయాలి. ఈ విధంగా గనక మీరు చేసినట్లయితే మీకు ఉన్నటువంటి అన్ని దోషాలు తొలగించబడి, నెగిటివిటీ మొత్తం తొలగించబడి అన్ని శుభాలు కలుగుతాయి. పాజిటివిటీ రావడం ప్రారంభమవుతుంది. దోష నివారణ జరిగిపోతుంది. ఎవరికైతే మరి పెళ్లి కాని వారికి సంబంధాలు రావటం లేదో వారికి సంబంధాలు రావడం అంటూ ప్రారంభమవుతుంది. అంతా శుభప్రదంగా ఉంటుంది. ఇక ఈ రోజు కనుక చూసినట్లయితే మీకు లక్కీ సంఖ్య 65, లక్కీ కలర్ అయితే ఎరుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.